పిడుగురాళ్ల హైవేకి ఆనుకొని rompicherla దగ్గర స్థలాలు అమ్ముతున్నాము. ఈ స్థలాలు కొనాలి అనుకున్న వారు కాల్ చేయండి. కోటిపల్లి శ్రీను nine nine six six one eight four six six four. Venture దగ్గరలో కేంద్రీయ విద్యాలయం స్థాపన. వెంచర్ లేఅవుట్ చుట్టూ కాంపౌండింగ్ వాలు తక్షణమే కమర్షియల్ నిర్మాణానికి అనుకూలంగా ఉన్నాయి. తక్షణ గృహ నిర్మాణానికి అనుకూలంగా ఉంటాయి ఈ plots. విశాలమైన ముప్పై అడుగుల రోడ్లతో కలిగి ఉంటుంది ఈ వెంచర్. వెంచర్ పక్కనే భారత్ పెట్రోలియం బంకు ఉంది. అలాగే హోటల్స్ కూడా ఉన్నాయి కొన్ని. వెంచర్ ఎదురుగా మార్కెట్ యార్డు కలదు. అడ్రస్ వచ్చేటప్పటికి మనకి సంతమాగులూరు జంక్షన్ నుంచి rompicherla చెన్నై టు హైదరాబాద్ వెళ్ళే రూట్లో rompicherla జంక్షన్కి యువతలే rompicherla దగ్గరలో ఈ ఇంటి స్థలాలు అమ్ముతున్నాము. కన్వర్షన్ లేఅవుట్ ఇది. కమర్షియల్ ప్లాట్లు వచ్చేటప్పటికి గజం ఎనిమిది వేలు, లోపల ప్లాట్లు గజం ఆరు వేలు లెక్కన అమ్ముతున్నాము. ఇందులో plots కొనాలనుకున్న వారు కాల్ చేయండి. కోటిపల్లి శ్రీను nine nine six six one eight four six six four. Piduguralla హైవేకి ఆనుకొని rompicherla దగ్గర స్థలాలు అమ్ముతున్నాము. చెన్నై టు హైదరాబాద్ హైవే ఇది. రద్దీగానే ఉంటుంది ఈ హైవే ఎప్పుడు కూడా. ఈ హైవేకి ఆనుకునే కమర్షియల్ plots ఉన్నాయి. అలాగే లోపలికి సెకండ్ బిట్స్గా మామూలు plots కూడా ఉన్నాయి. గజం వచ్చేసి ఎనిమిది వేల రూపాయలు ఒక కమర్షియల్ plots అయితే, లోపల plots గజం ఆరు వేలు లెక్కన అమ్ముతున్నాము.
H slash P కదా.
Thank you.
హెచ్.